K B R news కి స్వాగతం.
ఒక నాలుగు రోజుల క్రితం ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు ఆదోని నియోజకవర్గం ధనాపురం గ్రామంలో మరి నిర్వహించిన ఒక కార్యక్రమంలో సందర్భంగా దళితులను కించపరిచే విధంగా, అవమానించే విధంగా వ్యవహరించడం అనేది చాలా సిగ్గుచేటు. కాబట్టి ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వము, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, యువ నాయకులు నారా లోకేష్ గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు పురంధరేశ్వరి గారు ఈ విషయంపై చొరవ తీసుకొని ఖచ్చితంగా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారిపై, అదేవిధంగా టీడీపీ నాయకురాలు గుడిసె కృష్ణమ్మపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని ఎంహెచ్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే వీరు వ్యవహరించిన తీరు దళితుల పట్ల కించపరిచే విధంగా వీరు చేసిన సైగలు, మాటలు, ఒక దళితుని తీసుకొచ్చి కాళ్ళ వద్ద నిలబెట్టుకోవడము, ఇవన్నీ వైరల్గా మారి సోషల్ మీడియాలో ఈరోజు ఈ విషయము రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ మరి కూటమి ప్రభుత్వానికి తలవంపులు తెచ్చే విధంగా, మచ్చ తెచ్చే విధంగా ఉంది. కాబట్టి వీరు చేసిన తప్పుకు కూటమి మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఖచ్చితంగా మన ప్రభుత్వము వీరిపై S C S T atrocity act act నమోదు చేసి వీరిని అరెస్ట్ చేసి జైలుకు పంపాలని డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు చూసుకుంటే సమ సమాజం కోసం ప్రతి పార్టీ పనిచేస్తుంది. సబ్కా సాత్ సబ్కా వికాస్ అని మరి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా పలుమార్లు నినదిస్తూ ఉంటారు. ఆయన నినాదమే అది. మరి మోడీ శిష్యుడని డబ్బాలు కొట్టుకునే పార్థసారథి గారు మరి ఈరోజు ఒక దళితుడిని ఎస్సీనా క్రిస్టియనా వచ్చి కాళ్ళకడ నిలబడని చూపించడం అనేది చాలా సిగ్గుచేటు. ఖచ్చితంగా ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని గాడిలా పెడుతూ జగన్ రెడ్డి తెచ్చిన పథకాలకు పథకాలను తలదన్నే విధంగా పథకాలు అందిస్తూ మరి సంక్షేమ బాటన మన దేశ రాష్ట్రాన్ని పరుగులెట్టిస్తుంటే ఇలాంటి నాయకులు చేస్తున్న ఇలాంటి చిల్లర చేష్టలు మన కూటమి ప్రభుత్వానికి తలవంపులుగా మారుతున్నాయి. కాబట్టి వీరిని ఉపేక్షిస్తే మరి టీడీపీ పార్టీ పట్ల కావచ్చు, జనసేన బీజేపీ పార్టీలో ఏదైతే కూటమి ఉందో కూటమికి కూటమి పట్ల ప్రజల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. రెండు రాష్ట్రాల్లో మనకు అవమానం, రెండు రాష్ట్రాలు మాత్రమే కాదు దేశవ్యాప్తంగా కూడా మన ప్రభుత్వాలకు చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో అలసత్వం తగదు. ఖచ్చితంగా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథిపై, టీడీపీ నాయకురాలు గుడిసె కృష్ణమ్మపై ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ నమోదు చేసి వెంటనే వారిని అరెస్ట్ చేసి జైలుకు పంపాలని, వారిపైన ఆయా పార్టీలు క్రమశిక్షణా చర్యలు కూడా తీసుకోవాలని మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఈ విషయము ఇంతటితో ఆగేది కాదు. ఇప్పటికే ర్యాలీలు జరుగుతున్నాయి, ధర్నాలు జరుగుతున్నాయి, టీవీ డిబేట్లలో వాడిగా వేడిగా మాట్లాడుతున్నారు. మరి అన్ని విధాలుగా మరి సోషల్ మీడియా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా, అన్ని విధాలుగా ఈరోజు దళితులపై ఈ నాయకులు చేసిన అనుచిత వ్యాఖ్యలు, అనుచిత చర్యలు, మరి సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునే విధంగా వీళ్ళు చేసిన వ్యవహారం చూస్తుంటే ఖచ్చితంగా ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు. కాబట్టి మరి ఇంత అద్భుతంగా పాలిస్తున్న ప్రభుత్వము మరి వీరు చేసే చిల్లర చేష్టలకు మనము బాధ్యత వహించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం సుమోటోగా కేసు నమోదు చేయాలని మరొకసారి డిమాండ్ చేస్తున్నాము. వీరిని ఇప్పుడు వదిలేస్తే కనుక ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు, మరి చంద్రబాబు గారికి కూడా ఇది చాలా నెగిటివ్గా మారే అవకాశం. కాబట్టి ఖచ్చితంగా రాజకీయాలకు అతీతంగా మనం స్పందించాలి. రాజకీయాలని కాదు, ఒక మానవత్వంతో ఈరోజు మనము ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరైనా కూడా రాజ్యాధికారం సాధిస్తున్నారంటే ఓసీలు కానీ, అది ఒక దళితుడైన మా మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల తప్ప మరొకటి కాదు. మరి ఇంత గొప్ప రాజ్యాంగాన్ని నిర్మించిన అంబేద్కర్ దళితుడు కదా, మరి మరి ఆ జ్ఞానం మరి పార్థసారథి గారికి లేదా అని ప్రశ్నిస్తున్నాము. మరి ఆయన తప్పించుకోవడానికి ఇది ఎస్సీలు బీసీల మధ్య ఏదో అని బిల్డప్ ఇస్తున్నాడు, ఏదో వివాదం అంటున్నాడు. అంత సీన్ లేదు సార్. ఈరోజు ఎస్సీలు ఎస్సీలు జరిగిన అవమానం గురించి ఎస్సీలు ఎంత బాధపడుతున్నారు, బీసీలు అంతే బాధపడుతున్నారు, వాళ్ళ కోసం ముస్లిమ్స్ అట్లే బాధపడుతున్నారు, ఓసీలు కూడా బాధపడుతున్నారు. ఎందుకంటే ఆదోని అనేది ఒక మిశ్రమ సమాజం. ఇక్కడ అన్ని కులాలు అన్ని వర్గాలు ఉంటాయి, అందరూ కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఉంటారు, ఒకే చోట భోజనం చేస్తారు, ఒకే చోట టీ తాగుతారు. మరి ఇలాంటి సమాజాన్ని మీరు ఎక్కడో చిత్తూరు నుంచి వచ్చి పాడు చేసే విధంగా మీరు మాట్లాడొద్దు. మీకు ఏమన్నా ఉంటే కోర్టు నిరూపించుకోండి మీ నిర్ నిర్దోషిత్వం, అంతేగాని ప్రజల మధ్య చిచ్చు పెట్టే విధంగా మీరు ఖబర్దార్ వార్నింగ్ ఇస్తున్న పార్థసారథి, కుల మతాల మధ్య చిచ్చు పెట్టుకోకుండా నీ రాజకీయం నువ్వు చేసుకో. ఏదో ఇది వర్గాల మధ్య పొట్లాట అనే విధంగా నువ్వు తప్పుడు విధాలు పెడితే మాత్రము నీకు రాజకీయ సమాధి తప్పదని హెచ్చరిస్తున్నాము. ఖచ్చితంగా నీ నోరు అదుపులో పెట్టుకొని ఖచ్చితంగా ప్రజలందరినీ కలుపుకొని పోయే విధంగా నడుపుకోవాలి తప్ప నీవు కేసును తప్పించుకునేకి ఇది బీసీలు ఎస్సీల మధ్య నీ ఒక తప్పుడు నినాదం అనేది నీ యొక్క దిగజాటు రాజకీయము. కాబట్టి మారు, మారకపోతే నీకు రాజకీయ సమాధి తప్పదు. ఇప్పటికి నువ్వు తప్పించుకోలేవు, ఖచ్చితంగా కేసు నమోదవుతుంది, నీవు జైలుకు వెళ్ళాల్సిందే పార్థసారథిని హెచ్చరిస్తున్నాము. ఈ విషయాన్ని ఇంత తొందరగా వదిలిపెట్టబోము. ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి ఆల్రెడీ తీసుకున్నాం. మా ఫారూక్ షిబ్లీ గారి ద్వారా కూడా, మా యొక్క అధ్యక్షుల ద్వారా, అదేవిధంగా వివిధ సంఘాల ద్వారా కూడా ముఖ్యమంత్రి గారి విన్నపులు విజ్ఞప్తులు వెళ్ళినాయి. యువ నాయకులు నారా లోకేష్ గారు గారు కూడా దీని గురించి ఆలోచన చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ ఈ విషయంలో ఖచ్చితంగా కేసు ఎస్సీ ఎస్టీ కేసు అవుతుంది. ఖచ్చితంగా ఇద్దరు నాయకులు జైలుకు పోతారు, వీళ్ళపై పార్టీలు కూడా చర్యలు యాక్షన్ తీసుకుంటారు. ఆధునిక గౌరవాన్ని కాపాడుకుందామని చెప్పి ప్రజ పిలుపునిస్తూ అందరూ శాంతియుతంగా సమయం పాటిస్తూ ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆదోని అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నాను. నా పేరు నూర్ అహ్మద్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి.